ఎక్కువ ప్రాసెస్ లేకుండా చాలా తక్కువ మసాలాలతో క్విక్ అండ్ ఈజీగా పచ్చి రొయ్యల కూరను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. హాయ్ టు ఆల్, నేను మీ Kalpana. Welcome back to our channel. First time మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ రొయ్యల కూరకి ఉల్లిపాయ ముక్కలు ఇలా ఎక్కువగా ఉన్నప్పుడే కర్రీ టేస్ట్ అయితే బాగుంటుంది. కావాలనుకుంటే మీరు కొద్దిగా ఉల్లిపాయ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 3 నుండి 4 పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసి ఇవి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా మంచి గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ రొయ్యల కూరకి గ్రేవీ అనేది ఈ ఉల్లిపాయల ద్వారానే వస్తుంది కాబట్టి ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువగానే వేసుకొని అవి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపును కూడా వేసి మరొకసారి కలుపుకొని ముందు క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి రొయ్యల్ని వేసి కలుపుకోవాలి. రొయ్యల్ని క్లీన్ చేసుకునేటప్పుడు కొద్దిగా ఉప్పు, నిమ్మరసం కలిపి క్లీన్ చేసుకున్నట్లయితే నీసు వాసన రాకుండా ఉంటాయి. రొయ్యల్ని నేను ఇక్కడ ఏమీ బాయిల్ చేయలేదండి, అంటే ముందేమీ ఉడకబెట్టడమో ఫ్రై చేయడమో చేయలేదు. డైరెక్ట్ కర్రీలోకే నేనైతే ఇప్పుడు రొయ్యల్ని అయితే యాడ్ చేశాను. ఇప్పుడు మూత పెట్టి రొయ్యల్ని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టి కుక్ చేయడం వలన రొయ్యల నుండి వాటర్ వస్తాయి కదా, చూడండి ఈ విధంగా వాటర్ అనేవి వస్తాయి. ఇలా వచ్చిన వాటర్ తోటే రొయ్యలు మంచిగా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. మీరు గమనించినట్లయితే రొయ్యలు ఆల్రెడీ కొద్దిగా కుక్ అయిపోయాయి చూడండి. ఇందులో నేను టమాటాలు ఏమీ యాడ్ చేయట్లేదు. ఒకవేళ మీరు కనుక టమాటా వేసుకోవాలనుకుంటే ఈ టైంలోనే కొద్దిగా టమాటో ప్యూరీని యాడ్ చేసుకోండి. టమాటో ప్యూరీ అయితే తొందరగా కుక్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడిన కారాన్ని, అదేవిధంగా సాల్ట్, ధనియాల పొడి, గరం మసాలాను వేసి ఒకసారి కలుపుకుందాము. ఈ కూరలో వాడే మసాలాలు ఇంతేనండి, ఇంకా ఎక్స్ట్రా మసాలాలు ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. మనకి ఉల్లిపాయ ముక్కలతోటి మంచి గ్రేవీ అనేది వస్తుంది. ఇంకా టమాటా యాడ్ చేసుకున్నట్లయితే ఇంకోస్త గ్రేవీ వస్తుంది. కాకపోతే మా ఇంట్లో వాళ్ళు టమాటా ఇష్టపడరు, అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ టమాటా వేయలేదు. ఇలా మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నుండి 10 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యి పైకి వచ్చినట్లయితే ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయినట్లే. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసి కలుపుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేయడం వలన కొంచెం గ్రేవీ అనేది ఎక్కువగా వస్తుంది. అదేవిధంగా రొయ్య ముక్క కూడా చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఈ రొయ్యలలో చింత చిగురు వేసుకొని చేసినా లేదా గోంగూర వేసుకొని చేసినా కూర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చింత చిగురు అవైలబుల్గా లేదు కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా ప్లెయిన్ కర్రీనే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా మరో 3 నుండి 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చూడండి ఆయిల్ మొత్తం ఈ విధంగా సపరేట్ అయ్యి పైకి వచ్చింది కదా, ఆల్మోస్ట్ మనకి కర్రీ రెడీ అయినట్లే. ఒకసారి కలుపుకుందాము. చూసారు కదా, మనము కూరలో ఇంకా వేరే ఇతర మసాలాలు ఏం వాడకపోయినా కూడా మంచి గ్రేవీతో కర్రీ అయితే రెడీ అయిపోయింది.
రొయ్య ముక్క ఉడికిందేమో చూద్దాము. చూడండి, చాలా సాఫ్ట్గా ముక్క కూడా ఉడికిపోయింది. ఇప్పుడు చివరిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా క్విక్ అండ్ ఈజీగా ఈ రొయ్యల కూరనైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. తక్కువ కూరతో అన్నం కూడా చాలా ఎక్కువగా కలుస్తుంది. అన్నంలోకైనా, చపాతీలోకైనా, నాన్లోకైనా, ఎందులోకైనా సరే ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, క్విక్ అండ్ ఈజీగా రొయ్యల కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో. మరి నేను చేసిన ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.